ఈ వీడియోలో మీరు ఇండియాకి అప్పుడే ఇండిపెండెన్స్ వచ్చి నైన్టీన్ ఫిఫ్టీస్ తర్వాత ఇంత పేదరికంలో ఉంటే ఎలా నరేంద్రనాథ్ ఇంత పెద్ద బ్రాండ్ని లాంచ్ చేస్తాడు? అంతేకాకుండా కిచెన్లో దొరికే ఐటమ్స్ beer ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మీకు బేసిక్ రెడీ చేస్తా కెమిస్ట్రీ ల్యాబ్ నుంచి. బీర్కి, రమ్కి, విస్కీకి, వోడ్కాకి తేడా ఇక్కడ. సైంటిఫికల్గా చూసుకుంటే ఆల్కహాల్ టూ ప్రాసెస్లో తయారవుతుంది. First fermentation, second distillation. First fermentation ప్రాసెస్కి వెళ్దాం. ఫర్మెంటేషన్ ప్రాసెస్లో ఈస్ట్ అనే ఫంగస్ని వాడతాం. ఈస్ట్ అనేది షుగర్ని తిని ఆల్కహాల్ని, కార్బన్ డైఆక్సైడ్ని వదులుతుంది. ఈ ప్రాసెస్లో వచ్చేదే మన beer. ఇప్పుడు మనం బియర్ని తయారు చేసే విధానం చూద్దాం. బియర్ని చేయడానికి బార్లీ గింజల్ని నైట్ అంతా నానబెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర బార్లీ గింజలు లేకపోతే గోధుమలతో కూడా చేయొచ్చు. తర్వాత నానబెట్టిన గోధుమల్ని ఎండబెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఆ సీడ్స్ నుంచి మొలకలు ఎత్తుతారు. ఆ మొలకెత్తిన సీడ్ని మనం మ్యాష్ చేయాల్సి ఉంటుంది. గ్రైండర్తో దీన్ని చేయొచ్చు. తర్వాత ఈ మ్యాష్ చేసిన పొడిని ఒక వామ్ వాటర్లో తీసుకొని మనం నచ్చిన ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ మిశ్రమంలో మనం ఈస్ట్ యాడ్ చేయాల్సి ఉంటుంది. మన స్కూల్లో చదువుకున్నట్టు ఈస్ట్ అనేది షుగర్ని తిని ఆల్కహాల్ని, కార్బన్ డైఆక్సైడ్ని ప్రొడ్యూస్ చేస్తాయి. తర్వాత ఈ లిక్విడ్ని ఫిల్టరేషన్, కార్బనైజేషన్ చేస్తే మన నోరూరించే beer రెడీ. అందుకే బియర్ని ఫర్మెంటెడ్ బివరేజ్ అని కూడా అంటారు. ఇది అర్థమైతే మనం rum ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక సెకండ్ స్టెప్ వచ్చేసి డిస్టిలేషన్ ప్రాసెస్. మనం ముందు ప్రాసెస్లో మాట్లాడుకున్నట్టే ఫర్మెంటెడ్ వాటర్ని మనం ఇందులో వేడి చేస్తాం. ఎప్పటిదాకా వేడి చేస్తామంటే అందులో ఉన్న లిక్విడ్ మొత్తం ఆల్కహాల్ ఆవిరైపోయేదాకా. ఆ ఆవిరైపోయిన లిక్విడ్ని ఇంకో కంటైనర్లో కూల్ చేస్తాం. ఇందులో వచ్చే లిక్విడ్ rum. ఒక బాటిల్ rum చేయడానికి చెరుకు పాలని ఈస్ట్తో ఫర్మెంటేషన్ చేస్తాం. మనం ముందు మాట్లాడుకున్నట్టు ఈస్ట్ అనేది ఒక గుడ్ బ్యాక్టీరియా. తర్వాత ఈ లిక్విడ్ని అందులో ఉన్న ఆల్కహాల్ మొత్తం ఆవిరైపోయేదాకా వేడి చేస్తాం. ఈ ఆల్కహాల్ వేపర్స్ని పైప్ ట్యూబ్ నుంచి ఇంకో కంటైనర్లో బంధిస్తాం. తర్వాత కూల్ చేస్తాం. తర్వాత ఈ ఆల్కహాల్ని వుడెన్ బ్యారెల్స్లో కొన్ని ఇయర్స్ దాకా అలానే ఉంచుతాం. దీన్ని ఏజింగ్ ప్రాసెస్ కూడా అంటారు. దీనివల్ల ఆ రమ్కి కలర్, ఫ్లేవర్స్ అనేది వస్తుంది. ఇది మీకు సరిగ్గా అర్థమైతే oldmonk కథలోకి వెళ్దాం. నైన్టీన్ హండ్రెడ్స్లో బ్రిటిషర్స్ మన అప్పటికి రూల్ చేస్తున్నారు. అప్పటికి ఎవరైనా బీర్ తాగాలంటే ఇంగ్లాండ్ నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది. కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అప్పటికి ఎయిటీన్ హండ్రెడ్స్లో ఎడ్వర్డ్ అనే వ్యక్తి డైవర్ బివరేజెస్ అనే కంపెనీ మొదలు పెడతాడు. తర్వాత ఏషియాలోని ఫస్ట్ బియర్ని లాంచ్ చేస్తాడు. దాని పేరు లయన్ beer. అప్పట్లో చాలామంది బ్రిటిష్ ఆఫీసర్స్కి అది చాలా ఫేవరెట్ బియర్గా మారింది. కానీ కథ మలుపు తిరిగేది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత బ్రిటిషర్స్ వాళ్ళ బిజినెస్ని వదులుకోవాల్సి వచ్చింది.
Long years ago, we made a tryst with destiny, and now the time comes when we shall redeem our pledge.
Friends, nineteen forty seven తర్వాత ప్రపంచంలో అన్ని దేశాలకి ఇండియా అనేది పేద దేశం అని ఒక చిన్న చూపు. ఇండియన్స్ అక్కడికి ఏదో మొత్తం బ్రిటిష్ పైసల మీద బతుకుతున్నట్టు అందరికీ అనిపించేది. మీకు అర్థమవుతుందా? దాదాపు రెండు వందల సంవత్సరాలు భారతీయుల్ని పీడించిన తర్వాత మన దేశ సంపద, గ్రంథాలు అన్నీ ఎత్తుకపోయి కూడా భారతీయులు మా పైసల మీదనే బతుకుతున్నారని అందరికీ చెప్పుకునేటోళ్ళు. దీనివల్ల ఇండియన్స్కి ఎవరు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు. కానీ మేము ఇండియన్స్ రాబోయ్ దాదాపు రెండు వందల సంవత్సరాలు కులాలు మతాల పేరుతో మన మధ్య చిచ్చు పెట్టినా, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించేంత గాంధీ అంత గొప్ప వాళ్ళు కాకపోయినా, మన ఆత్మగౌరవం మీదకి వస్తే ఊరుకునేదే లేదని ఒక ఇండియన్ తన ఆస్తులను అమ్మేసి డబ్బులను కూడబెట్టి చక్కగా లండన్ వెళ్ళి మన ఉప్పు తిప్పలు పెట్టిన బ్రిటిష్ కంపెనీ అయిన డైవర్ బెవరేజెస్ని కొనిపడేశాడు. అతని పేరు నరేంద్రనాథ్ మోహన్. అతను లాంచ్ బ్రాండ్ పేరు oldmonk. మీరు షాక్ అయినట్టే బ్రిటిష్ వాళ్ళు కూడా ఆగమయ్యారు. వీళ్ళు రెండు వందల సంవత్సరాలు పీడించి పేదరికం ఏంటో పరిచయం చేసిన తర్వాత కూడా వీళ్ళ గుండెల్లో ఇంకా ఫైర్ ఉంది. మళ్ళీ వీళ్ళ దేశాన్ని వీళ్ళు నిలబెట్టుకుంటారని అనుకున్నారు. మనం ముందు మాట్లాడుకున్నట్టు నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఎయిటీ పర్సెంట్ ఇండియా పేదరికంలో ఉండే. అయితే ఓల్డ్ మాంక్కి ఇంగ్రీడియంట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? నరేంద్రనాథ్ మోహన్ కనిపించింది విస్కీ, వైన్, beer చేయడానికి మనకు కావాల్సింది బార్లీ గింజలు కావాలి, గ్రేప్స్ కావాలి. ఇవన్నీ ఇండియాలో అప్పుడు దొరికేటి కాదు. కానీ ఇండియాలో ఒక్క వస్తువు మాత్రం వేస్ట్గా పడి ఉండేది. ఇండియాలో షుగర్ కేన్కి ఎప్పుడూ లోటు లేదు. అప్పుడే నరేంద్రనాథ్ మోహన్కి అర్థమైంది, ఇండియాలో గ్రెయిన్స్ లేకపోతే ఏంది, చెరుకును వాడి rum తయారు చేయొచ్చు కదా. ఈ oldmonk rum యొక్క టేస్ట్ ఎంత బాగుంటుందంటే దీన్ని drink of lord and gods పేరుతో పిలుస్తారు. అయితే ఈ రమ్కి ఆ టేస్ట్ ఎలా వచ్చిందో అన్లాక్ చేసేద్దామా? ఈ rum యొక్క టేస్ట్ సీక్రెట్ మొత్తం ఆ ఓక్ బ్యారెల్లో ఉంది. ఆ, ఈ ఓక్ బ్యారెల్ అనేది స్టోరేజ్ కోసమే వాడతారనుకుంటున్నారా? ఈ బ్యారెల్ ఓక్ ట్రీ చెక్కలో వెనిలియన్ ఉంటుంది. దీనివల్ల డ్రింక్కి వెనిలియన్ అరోమా అనేది యాడ్ అవుతుంది. బ్యారెల్లో rum పోయకముందు ముందుగా లోపల బ్యారెల్ మొత్తం కాలుస్తారు. దీనివల్ల smoky and spicy caramel flavour రమ్లో release అవుతుంది. ఈ బ్యారెల్స్ మొత్తం చిన్న చిన్న హోల్స్ ఉండడం వల్ల బయటున్న ఆక్సిజన్ లోపటున్న డ్రింక్తో రియాక్ట్ అవుతుంది. దీనివల్ల rum అనేది చాలా థిక్గా చిక్కగా అవుతుంది. ఏంటి దాదాపు సెవెన్ ఇయర్స్ దాకా ఆ rum అదే బ్యారెల్లో ఉండడం వల్ల వెనిలా, కోకోనట్, స్పైసీ ఫ్రేగ్రెన్స్ మీ నోరూరుస్తుంది. ఈ కారణం వల్లనే old monk drink of God and lords అని అంటారు. వేరే బ్రాండ్ డ్రింక్స్ నుంచి కెమికల్ టేస్ట్ వస్తుంటే అదే ఓల్డ్ మాంక్లో ఉన్న రిచ్ అండ్ న్యాచురల్ టేస్ట్ మార్కెట్లో ఉన్న మిగతా కాంపిటీటర్స్ నుంచి ఓల్డ్ మాంక్ని వేరు చేసింది. దీనివల్లే oldmonk ఎలాంటి మార్కెటింగ్ చేయకుండా ఇండియాలోనే అందరి ఫేవరెట్ rum అయింది. మీకు తెలుసా, మన రాయల్ ఇండియన్ ఆర్మీ కూడా oldmonk తాగుతారు. దీంతో పాటు నైన్టీన్ నైంటీస్ దాకా, ఇప్పుడు కాదు నైన్టీన్ నైంటీస్ దాకా ఇండియన్ గవర్నమెంట్ ఫారెన్ బ్రాండ్స్ పైన హండ్రెడ్ పర్సెంట్ ఇంపోర్ట్ ట్యాక్స్ వేసింది. దీంతో ఫారెన్ కంపెనీస్ ఇండియాకి రాలేకపోయాయి. ఇది కూడా ఓల్డ్ మాంక్కి ఒక ప్లస్ పాయింట్ అయింది. కానీ మీరు ఇప్పుడు చూసుకుంటే బెల్ట్ షాప్లో, వైన్ షాప్లో oldmonk అనేది కనుమరుగైపోయింది, ఎక్కడా దొరకట్లేదు. మీకు సీక్రెట్ చెప్పాలంటే oldmonk అనేది డార్క్ వెబ్లో దొరుకుతుంది, అది కూడా బ్లాక్ మార్కెట్గా, ఇల్లీగల్గా. మరి అంతా oldmonk ఫేవర్లో జరుగుతుంటే ఈ ఐకానిక్ డ్రింక్ అనేది టాప్ ఇండియన్ డ్రింక్స్లో ఎందుకు మాయమైపోయింది?
Downfall number one, nineteen ninety one తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ అయిన లేట్ మన్మోహన్ సింగ్ ఫారిన్ కంపెనీస్ పైన ట్యాక్స్ని తగ్గించాడు. వల్ల ఫారిన్ కంపెనీస్ ఇండియాలో బిజినెస్ చేయడానికి అవకాశం కల్పించాడు. ఈ బిగ్ చేంజ్ వల్ల ఇండియన్స్ oldmonk బదులుగా విస్కీ, వోడ్కా, beer లాంటివి ఫారిన్ బ్రాండ్స్ తాగడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించారు. Downfall number two, lack of marketing. పెద్ద పెద్ద ఆల్కహాల్ బ్రాండ్స్ కోట్ల రూపాయలు మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తుంటే oldmonk మాత్రం ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయలేదు మార్కెటింగ్లో. oldmonk నమ్మింది టేస్ట్ నచ్చితే ఇండియన్స్ ఖచ్చితంగా తాగుతారని. కానీ ఇండియన్ కన్సూమర్స్లో వచ్చిన ఈ చేంజ్ని అడాప్ట్ చేసుకోవడంలో oldmonk విఫలమైంది. ఈ కారణం చేత బుల్లెట్ ట్రైన్ స్పీడ్లో వెళ్తున్న ఓల్డ్ మాంక్కి బ్రేకులు పడ్డాయి. మెల్లిమెల్లిగా oldmonk మీద ప్రేమ మాయమైపోయి ఈ ఐకానిక్ డ్రింక్ ఇండియన్ మార్కెట్లో కనుమరుగైపోయింది. ఈ వీడియో చివరి దాకా నచ్చారంటే ఈ బిజినెస్ స్టోరీ మీకు ఖచ్చితంగా ఆకట్టుకునే ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.